ఒక వ్యక్తి మరణించి నూట ఇరవై మూడు సంవత్సరాల తర్వాత సైతము జీవించి ఉండడం అంటే అది ఒక గొప్ప ఉత్కృష్టమైనటువంటి ఘట్టంగా చెప్పాల్సి ఉంటుంది. జాతిని జాగృతం చేస్తూ యువతరానికి నిత్య చైతన్య కిరీటంగా ఉంటున్నటువంటి swami vivekananda వర్ధంతిని నూట ఇరవై మూడవ వర్ధంతిని శుక్రవారం నాడు నిర్వహించారు. ఆయనకి ఘనంగా శ్రద్ధాంజలి ఘటించారు. ఇంత గొప్ప విశిష్టమైనటువంటి అంటే భారతీయ ఆధ్యాత్మిక మూలాలని ప్రేరేపించి విశ్వవ్యాప్తం చేసినటువంటి, దాంతోపాటుగా వ్యక్తిత్వ వికాసం, యువతరానికి మార్గదర్శకత్వం, భారతీయత అంటే ఏమిటో ప్రపంచానికి తెలియజేయడం, మానసికమైనటువంటి బలాన్ని మనిషి ఎలా ప్రేరేపించుకోవాలనేది చెప్పడం, తద్వారా ఈనాడు ప్రపంచంలో ఉండేటటువంటి మోడర్న్ పర్సనాలిటీ గురుస్ కావచ్చు, సైకాలజిస్టులు కావచ్చు, వీళ్ళంతా చెప్తున్నటువంటి తత్వాలు, సూత్రాలు, వికాసాన్ని నూట ఇరవై మూడు సంవత్సరాల క్రితమే ప్రబోధించి నేటికి భారతదేశానికి ఒక దిక్సూచిగా కాంతి తారక మంత్రంగా ఉంటున్నటువంటి వివేకానందుడు అసలు జీవితకాలంలో సాధించింది ఏంటి? అతి చిన్న వయసులోనే మరణించినటువంటి అతను ఇంతటి గొప్ప ఉత్కృష్టతను ఎలా సాధించగలిగారు అనేటటువంటిది నేటికి ఆదర్శప్రాయమైనటువంటి ఆచరణీయమైనటువంటి సూత్రంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనము ఆధునికమైనటువంటి మోడర్న్ గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పేటటువంటి విధానాలు, విధి విధానాలన్నింటినీ ఆయన ఎప్పుడో ప్రబోధించడం అనేది, అది కూడా మన భారతీయ తత్వంలోనే కొన్ని వేల సంవత్సరాలు క్రితం ప్రబోధించినటువంటి వేదాలలో సైతం నిక్షిప్తమైనటువంటి విషయాలను తీసుకొచ్చి వాటికి పునర్వైభవం కల్పించడం అనేది వివేకానందుడి జీవితంలో కనిపించేటటువంటి ఒక తాత్వికమైనటువంటి సూత్రంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆయన జీవించింది ముప్పై తొమ్మిది సంవత్సరాలే. పద్దెనిమిది వందల అరవై మూడులో పుట్టినటువంటి ఆయన పంతొమ్మిది వందల రెండులో మరణించారు. అందులోని ముప్పై సంవత్సరాలు, తొలి ముప్పై సంవత్సరాలు అంటే పద్దెనిమిది వందల తొంభై మూడు వరకు ఆయన విజ్ఞాన సముపార్జన అంటే భారతీయ ఐతిహ్యాలని వీటన్నిటిని అధ్యయనం చేయడము, దేశ పర్యటన చేయడము, తద్వారా దేశం అంటే ఏమిటో తెలుసుకునేటటువంటి ప్రయత్నము, భారతీయ ఇతిహాసాలు, ధార్మిక గ్రంథాలు, ఆధ్యాత్మికతని పూర్తిగా ఆకలింపు చేసుకోవడము ముప్పై ఏళ్ల వరకు చేశారు. పద్దెనిమిది వందల తొంభై మూడులో వరల్డ్ పార్లమెంట్ ఆఫ్ రిలీజియన్స్ అంటే అమెరికాలో షికాగోలో జరిగినటువంటి వరల్డ్ పార్లమెంట్ ఆఫ్ రిలీజియన్స్లో పాల్గొన్న తర్వాత ఆయన కీర్తి దశ దిశలా వ్యాప్తి చెందింది. ఆయన చేసినటువంటి ప్రసంగం, షికాగోలో చేసినటువంటి ప్రసంగం ప్రపంచానికే మార్గదర్శకత్వం. అంటే మతాలకు అతీతమైనటువంటి విశ్వమానవ ప్రేమ ఎలా ఉంటుంది, దానిని భారతీయ తాత్వికత ఎలా చెప్పింది అనేది ఆయన చేసినటువంటి ప్రసంగాల ద్వారా వెల్లడవడం. తర్వాత మూడున్నర సంవత్సరాల పాటు ఆయన ప్రపంచంలో వివిధ దేశాలను పర్యటించడము, తర్వాత పద్దెనిమిది వందల తొంభై ఏడులో భారతదేశంలో అడుగుపెట్టడం, తొంభై ఏడు నుంచి ఆయన కృషి ప్రారంభించడం, అంటే రామకృష్ణ మఠం స్థాపించడము పంతొమ్మిది వందల రెండు వరకు, అంటే దాదాపు ఐదేళ్ల పాటు మాత్రమే ఆయన జీవించాడు. ఆ తర్వాత ఆ ఐదేళ్లలోని భారతదేశంలో పటిష్టమైనటువంటి ఆధ్యాత్మిక వ్యక్తిత్వ వికాసపరమైనటువంటి పునాదుల్ని నిర్మించడము, దానికి భారతీయ మూలాలు అంటే భారతీయ ఆధ్యాత్మికత అనేటటువంటిది ప్రపంచానికి ఆయన పరిచయం చేసినటువంటి తీరు. అప్పటికి బ్రిటిష్ పాలనలో ఉన్నటువంటి భారతదేశము తన మూలాలను మర్చిపోతున్నటువంటి స్థితిలో భారతదేశంలోనే ఉండేటటువంటి ఆ గొప్పతనాన్ని పునర్వైభవాన్ని కల్పించేటటువంటి జాతిని జాగృతం చేయడం అనేది వివేకానందుడు అనుసరించినటువంటి రెండు సూత్రాలుగా మనం చెప్పాల్సి ఉంటుంది. దాంట్లో భాగంగానే ఆయన రామకృష్ణ మఠం కానీ రామకృష్ణ మిషన్ కానీ ప్రారంభించడం. ఆత్మనో మోక్షమార్థం జగద్దితాయచ, ఆత్మనో మోక్షార్థం జగద్దితాయచ అంటే తనను తాను ఉద్ధరించుకుంటూ జగత్ అంటే ఈ ప్రపంచానికి హితం చేయడం ఎలా అంటే నిన్ను నువ్వు వికసింపజేసుకోవడం ద్వారా ప్రపంచానికి దేశానికి మేలు చేయడం అనేటటువంటిది ఈ మిషన్ యొక్క మోటో, ఆ సూ సూత్రంగా మనం చెప్పాలి. ఆత్మనో మోక్షార్థం జగద్దితాయచ, ఆ సూత్రంతో వీటిని ప్రారంభించినటువంటి వివేకానందుడు మొదటి నుంచి కూడా, అంటే ఈ రోజున మనం చెప్తూ ఉన్నాము ఏంటంటే పర్సనాలిటీ డెవలప్మెంట్లో ఒక పనిని చేపడితే చివరి దాకా వదలకూడదు అనేటటువంటి సూత్రం, దానిని కఠోపనిషత్ లాంటి వాటిలో ఎప్పుడో చెప్పారు అంటూ ఆయన దాన్ని ముందుకు తీసుకురావడం అనేటంటే ప్రత్యేకించి ఈయన చెప్పిన దాంట్లో చూస్తే కనుక జాగ్రత్త, ఉత్తిష్ట జాగ్రత్త వరాన్ ప్రాప్య నిబోధత అంటే లేవండి, మేల్కోండి, ఒక పనిని చేపట్టిన తర్వాత అది పూర్తి అయ్యే వరకు కూడా విశ్రమించకండి అనేటటువంటిది ఆయన చెప్పినటువంటి మొదటి సూత్రంగా మనం ఇది కఠోపనిషత్తులో ఉంటుంది. ఉత్తిష్ట జాగ్రత్త వరాన్ ప్రాప్య నిబోధత అనేటటువంటిది దాన్ని చెప్పడం కానీ, ఆనో భద్రా క్రతవో ఎంతు విశ్వత అంటే let noble thoughts come from all the ways అంటే అన్ని వైపుల నుంచి కూడా మంచి ఆలోచనలు అనేటటువంటివి రానివ్వాలి అనేటటువంటిది. ఇది కూడా మనకి ఋగ్వేదం లాంటి వాటిలో చెప్పినటువంటి ఈ విషయాలు కానీ, సంగచద్వ సంవదద్వం అంటే అందరం కలిసి నడుద్దాము, కలిసి మాట్లాడదాము అంటే సంఘం అనేటటువంటి దానికి ఉండేటటువంటి అర్థాన్ని ప్రబోధించడం కానీ, తర్వాత సహనావతు సహనో భునక్తు సహవీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై అంటే ఒక శాంతి మంత్రంలాగా అంటే కలిసి జీవిద్దాం, కలిసి నివసిద్దాం, కలిసి ఆలోచనలు పంచుకుందాం, కలిసి విజ్ఞానాన్ని సంపాదిద్దాం, కలిసే భుజిందాం అనేటటువంటి ఇది సంఘంలో ఉండేటటువంటి మూల సూత్రం. అంటే సంఘ జీవనానికి నాగరికతకి ఒక మొదటి సూత్రమైనటువంటి ఈ సహనావతు సహనో భునక్తు సహవీర్యం కవ కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్వేషావహై అంటే విద్వేషాలు లేనటువంటి జీవితం గడుపుదామని. కానీ వీటన్నిటికీ ఒక విస్తృతమైనటువంటి ప్రాచుర్యం ప్రాబల్యం కల్పించినటువంటి వ్యక్తిగా వివేకానందుడు వందేళ్ల క్రితమే భారతదేశం యొక్క సూత్రాలు కొన్ని వేల సంవత్సరాల క్రితం ఎలా ఉండేది అనేటటువంటి. అయితే ఈ భారతీయ తాత్వికమైనటువంటి మూలాలు విశ్వవ్యాప్తం ఎందుకు కాలేదు అంటే దాదాపు వంద సంవత్సరాల క్రితం వరకు కూడా చూస్తే సముద్రం దాటి వెళ్ళకూడదు అనేటటువంటి ఒక నియమం పెట్టుకోవడంతో సముద్రయానం తర్వాత ఉండేటటువంటి ప్రపంచాలకు మనకు మూడు వైపుల సముద్రం ఉంది, ఒకవైపు కొండలు ఉన్నాయి హిమాలయాలు. అందువల్ల మనకు ఉండేటటువంటి పూర్వ శాస్త్రీయమైనటువంటి మానసికమైనటువంటి ఆధ్యాత్మిక విజ్ఞానము విస్తృతంగా ప్రపంచ దేశాలకు వ్యాపించకపోవడానికి మనమే గిరిగీసుకోవడం అనేటటువంటిది ఒక ప్రధానమైనటువంటి అవరోధం. ఆ అవరోధాలను దాటి భారతీయ తాత్విక మూలాల్ని ప్రపంచవ్యాప్తం చేయడం ద్వారానే వివేకానందుడు విశ్వగురువుగానే ఆవిర్భవించాడని చెప్పాల్సి ఉంటుంది. అందువలనే నేటికి కూడా భారతీయత అంటే వివేకానందుడిని ప్రపంచం తలుచుకుంటూ ఉంటుంది. మన దేశంలో యువత జాగృతం అవడానికి ఆయన ఇచ్చినటువంటి సూత్రాలు అన్నిటినీ కూడా మూలాల నుంచి తీసుకుంటూ వాటికి చిన్న స్థాయిలో కొటేషన్ రూపంలో, అంటే కెరటం నాకు ఆదర్శం, లేచి పడుతున్నందుకు కాదు పడినా లేస్తున్నందుకు అనడం కానీ, చిన్న విజయంతో పెద్ద విజయాలు లభిస్తాయి, అందువల్ల చిన్నగానే ప్రారంభించండి, పెద్ద విజయాలు కలిసి నడుద్దాం అనడం కానీ, మనుషులంతా కూడా కలిసి నడవాలనడం కానీ, ఒక వైఫల్యం ఎదురైన తర్వాత దానిని వైఫల్యంగా చూడకూడదు, దానిని ఒక మార్గంగా తర్వాత పనికి ఒక ఆరంభంగా చూడాలనడం కానీ, ఇవన్నీ వివేకానందుడు సమాజానికి చూపించినటువంటి మార్గాలు. ప్రత్యేకించి ఈ రోజున యోగాని అంతర్జాతీయ స్థాయిలో నిర్వహిస్తున్నాము. ఆయన రాజయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం, కర్మయోగాల మీద రాసినటువంటి పుస్తకాలే ఇందుకు ఒక మార్గంగా నిలుస్తున్నాయని మనం చెప్పాల్సి ఉంటుంది. అనేక రకాలుగా అంటే శాస్త్రీయ విజ్ఞానాన్ని ముందుకు తీసుకెళ్లడము, ఆధ్యాత్మిక మూలాల నుంచి మనిషి వికాసాన్ని పెంపొందించుకోవడం, మానవ వికాసానికి దోహదం చేయడం, దరిద్ర నారాయణుల సేవ అంటే సర్వీస్ టు the society అనేటటువంటిది ఎలా ఉంటుంది, దాని ద్వారా మాత్రమే మనిషి తనను తాను ఉద్ధరించుకోగలడు అని చెప్పడము, అంటే వ్యక్తిత్వాన్ని పెంపొందించుకోవడం, పక్కమంటికి సేవ చేయడము, దేశ పురోగతిని ముందుకు తీసుకెళ్ళడం, విశ్వమానవ ప్రేమను పంచడం, ఇలా రకరకాల రూపాల్లో ఇప్పటికే వందేళ్లే కాదు ఇంకో వెయ్యేళ్ళైనా సరే వివేకానందుడు జీవిస్తాడు అని చెప్పడానికి ఆయన సూచించినటువంటి మార్గాలు, ఆచరణే నిదర్శనంగా నిలుస్తున్నాయి. అందువల్లనే నేటికి భారత జాతికి, ప్రత్యేకించి యువతకి ఒక శిరోభూషణమైనటువంటి, ఆదర్శప్రాయమైనటువంటి, మార్గదర్శకమైనటువంటి వ్యక్తిగా వివేకానందుడు నిలుస్తున్నాడు. కేవలం ఆధ్యాత్మికత అంటే ఏదో తనలో తాను కుచించుకుపోవడం కాదు, తాను వికసించి ప్రపంచాన్ని వికసింపచేయడము అంటే సమాజంతో ముడిపడి ఉంటుంది, సమాజ వికాసంతో ముడిపడి ఉంటుంది అని గొప్ప మార్గాన్ని చూపించినటువంటి మహనీయుడిగా వివేకానందుడిని చెప్పాల్సి ఉంటుంది. అందుకనే మోడర్న్ ఇండియాకి మొదటి గురువుగా వివేకానందుడిని నిర్వచించాలి.